సాధారణ ఎన్నికలకు సంబంధించి పోలింగ్ మరికొద్ది గంటల్లో ప్రారంభం కానుంది. ఏలూరు నియోజకవర్గంలో రెండు వందల పదమూడు పోలింగ్ స్టేషన్లు ఏర్పాటు చేశారు. పోలింగ్ సిబ్బంది వారికి కేటాయించిన పోలింగ్ బూతులకు చేరుకున్నారు. ప్రతి బూత్కు మైక్రో అబ్జర్వర్, ప్రొసీడింగ్ అధికారి, అసిస్టెంట్ ప్రిసైడింగ్ అధికారి, ముగ్గురు అదర్ పోలింగ్ ఆఫీసర్లు పోలింగ్ విధులు నిర్వహిస్తారు. పోలింగ్ బూతుల వద్ద పటిష్టమైన భద్రతతో పాటు సీసీ కెమెరాలు ఏర్పాటు చేశారు. ఎన్నికల మార్గదర్శకాలు ఖచ్చితంగా పాటించాలని పోలింగ్ సిబ్బందికి జిల్లా ఎన్నికల అధికారి స్పష్టమైన ఆదేశాలు జారీ చేశారు.
ముందు మంచినీళ్ళు తాగాలి.
వేసానుగా ఆ చివర, ఆ రోడ్డుకి చివర.
అన్ని లైన్గా ఉన్నాయి. ముందు రాసి ఓటేయడానికి.
Hundred C C.